Welcome to IQ channel. Narsapuram parliament మెంబర్గా బాధ్యతలు చేపట్టి రాజీనామాతో తెలుగుదేశం పార్టీలోకి చేరడం అందరికీ తెలిసినదే. నరసాపురం పార్లమెంట్ అభ్యర్థిగా పోటీలో ఉంటాను అని ఒక సభలో చెప్పడం జరిగింది. రాజకీయ సమీకరణాల వల్ల నరసాపురం పార్లమెంటు సీటు శ్రీనివాస వర్మకి కేటాయించడం జరిగింది. దీంతో సీన్ రివర్స్ అయింది. అయినప్పటికీ ఏదో ఒక పార్లమెంటు స్థానంలో కానీ అసెంబ్లీ స్థానంలో కానీ పోటీగా ఉంటానని రఘురామకృష్ణరాజు ఆత్మవిశ్వాసంతో చెప్పడం అందరికీ ఊరట నెలకొంది. కూటమిలో తెలుగుదేశం నుండి ఉండి నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీలో ఉంటానని గ్రీన్ సిగ్నల్ వచ్చేసింది. రాజకీయ సమీకరణాల దృష్ట్యా అక్కడ తెలుగుదేశం కేటాయించిన సీటు సిట్టింగ్ ఎమ్మెల్యే మంతెన రామరాజు రఘురామకృష్ణరాజుతో కలిసి ప్రచారంలో వెళ్లే మద్దతు తెలిపే పరిస్థితి నెలకొంది. రఘురామకృష్ణరాజుకి ఉండి నియోజకవర్గం కేటాయించడానికి మంతెన రామరాజు అభిమానులు నిరసన వ్యక్తం చేస్తున్నారు. రఘురామకృష్ణరాజుకి ఉండి నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ పార్టీ ఏ విధంగా చెక్ పడుతుందో చూద్దాం. మా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.